Hi friends, welcome back to Smile Nursing Tutorial. ఈరోజు మనము ఇంట్లోనే టేస్టీగా onion samosa ఏ విధంగా తయారు చేయాలనో చూద్దాం. జస్ట్ ఈ తయారు చేయడానికి పదహైదు నిమిషాలు పడుతుందండి, ఎక్కువ టైం పట్టదు. మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. ఈ వీడియో నాకు తీయడానికి ఎవరు లేరండి, చేస్తూ నేనే సెల్ఫ్గా తీశాను. అందువల్ల కొన్ని క్లిప్స్ మిస్ అయి ఉంటాయి. ఈ యొక్క గిన్నెలో నేను వచ్చేసి హాఫ్ కప్పు అటుకులు తీసుకున్నానండి. తర్వాత ఈ యొక్క రెండు కప్పులు ఆనియన్స్ ముక్కలు తీసుకున్నాను. దానికి మనము తగినంత కారం, ఉప్పు, గరం మసాలా, కావాలంటే మనము జీలకర్ర పొడి, ఇవన్నిటినీ వేసి బాగా కలపాలండి. అది అటుకులు చూడు, మీకు నేను కొలత చూపించలేదు కదండి, అందుకే అటుకులు కూడా చూపిస్తున్నాను. ఈ అన్నిటినీ మనము ఏమైతే తీసుకున్నామో ఏమేమి తీసుకున్నాము, అటుకులు, ఆనియన్స్, కారం, ఉప్పు, గరం మసాలా, జీలకర్ర పొడి, ఇలా వీటన్నిటినీ బాగా మనము మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనము వీటిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న గిన్నెలో కానీ లేకుంటే ఏదైనా మూతలో కొంచెం గోధుమ పిండి ఒక టీ టీ స్పూన్ తీసుకొని అందులో సరిపడా ఆయిల్ వేయాలి. ఎందుకంటే ఈ పేస్ట్ని మనము ఈ యొక్క samosa అంచులకు పెడితే గన అవి బాగా స్టిక్ ఆన్ అవుతాయండి. సో దానికోసం మనము ఈ పేస్ట్ను ఈ విధంగా తయారు చేసుకోవాలి. దీనికి మనము కొంచెం కొంచెం ఆయిల్ కలుపుకుంటూ మనం ఎంతైతే పౌడర్ వేసుకున్నామో మనకి ఎంత అవసరమో వాటికి ఈ విధంగా మనం మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. చెప్పినాం కదండి మనం దేనికి వాడుకోవాలని. తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు చూడండి గోధుమ పిండి, ఇందులో గోధుమ పిండి కొద్దిగా సాల్టు, ఆయిల్ వేసి బాగా పౌడర్ మిక్స్ చేయాలి. ఆ తర్వాత వాటరు, తర్వాత కొంచెం జీలకర్ర కూడా కలిపానండి నేనైతే, ఎందుకంటే అరుగుదల అవుతుంది, దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదని. ఆ తర్వాత ఇంకా మనం వాటర్ నార్మల్ వాటర్ వేసి బాగా కలిపి ఒక పదహైదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇలా మనకు కావాల్సినటువంటి ముద్దలు చేయాలి. నేను చేసిన పిండితో ఐదు ముద్దలు అయినాయండి. ఇప్పుడు చూడండి, మీకు అన్నీ చూపించడానికి కుదరడం లేదండి, అందుకే మధ్య మధ్యలో తీశాను. సో ఇప్పుడు మనం పిండి వేసి వీటిని చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తిన తర్వాత చాక్తో మనము సగానికి కట్ చేయాలండి. చూడండి ఇప్పుడు చూపిస్తున్నట్టు కట్ చేసిన తర్వాత అలా చూడండి సగం ఎట్లా వచ్చినాయి లేయరు. ఈ లేయర్ని అలా కనిపించి ఆనియన్ మనకి ఎంత అయితే పడుతుందో మసాలా అలా పెట్టి ఈ విధంగా చుట్టు పెట్టాలండి. నెక్స్ట్ ఇంకొకసారి మా ఇంట్లో పిల్లలు అట్లా ఉన్నప్పుడు అది ఎలా samosa చుట్టాలి అనే దాన్ని ఒక షార్ట్లో పెట్టి చూపిస్తానండి. ఇప్పుడు చూడండి ఆయిల్ బాగా వేడెక్కింది. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి సమోసాలను ఈ విధంగా వన్ బై వన్ ఆయిల్లో మనము డ్రాప్ చేయాలండి.
చూడండి, ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కింది. మనము మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. ఎక్కువ హీట్ పెట్టినామంటే తొందరగా మాడిపోయినట్టు అవుతాయి. లోపల పెట్టిన మసాలా అనేది పచ్చిగా వాసనగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలా కాకుండా కొంచెం మీడియంలో పెట్టుకొని ఓపికగా కాల్చండి. బాగా రెడ్గా అయ్యేంత వరకు మన యొక్క ఈ సమోసాలను వేడి చేయాలి. చూడండి, కొద్దిగా కాలినాయి కాబట్టి ఇప్పుడు టర్న్ చేస్తున్నాం మనము. నేను ఇది చేసినప్పుడు అండి కొంచెం స్టఫింగ్ సరిగా పెట్టగా కొన్నిట్లో నుంచి ఈ యొక్క ఆనియన్ అనేది బయటకు వచ్చిందండి. ఎందుకంటే నేను ఈ వీడియో తీయడంలో అది సరిగా పెట్టలేకపోయాను. అందువల్ల అక్కడక్కడ కొంచెం చూడండి, ముందు ముందు మీకు వీడియోలో తెలుస్తుంది, ఆనియన్ పీసులు అనేటివి బయటకు వచ్చి ఉంటాయి. సో మాది కొంచెం ప్యాన్ పెద్దది కాబట్టి అందులో ఐదు సమోసాలు వేసానండి. నాకు వీటిని తయారు చేయడానికి చూడండి, అదో అది ఊడిపోయిందండి. నాకు వీటిని తయారు చేయడానికి ఆల్మోస్ట్ ఆల్ ఒక పదహైదు నుంచి రెండు నిమిషాలు పట్టిందండి. మరి ఎక్కువ టైం పట్టలేదు. మా పాప స్కూల్కి వెళ్ళింది. ఈవినింగ్ స్నాక్స్ కోసము వీటిని ఈరోజు చేస్తున్నానండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బయట తినాలంటే భయం వేస్తుంది. తినేటప్పుడేమో టేస్ట్గా ఉంటాయి, తర్వాత అందులో కలర్స్ కెమికల్స్ మిక్స్ చేసి ఉంటారు కాబట్టి భయం అండి. కనీసం మనం ఇంట్లో ఈ విధంగా అన్నా చేసుకుంటే మనకు కొన్ని జబ్బులు రాకోకుండా మనము మన ఫ్యామిలీని కాపాడుకోవచ్చండి. ఏదైనా మనం అనుకుంటే చేయగలం, పెద్ద కష్టమేం కాదు. Thank you for watching this video. మీరు ట్రై చేయండి.